వై దిస్ మచ్ క్రేజ్ ఫర్ ఫెర్టీ నైన్ ఫస్ట్ ఐ వాంట్ ఆస్క్ దిస్ క్వశ్చన్ బికాస్ ఎవ్రీ వన్ ఇఫ్ ఫెర్టిలిటీకి సంబంధించి ఎవరికైనా ఇష్యూస్ వస్తే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ మైండ్లో స్ట్రైక్ అయ్యే క్వశ్చన్ ఫెర్టీ నైన్ సో వై దిస్ మచ్ అండ్ హౌ మచ్ సక్సెస్ రేట్ ఫర్ యువర్ హాస్పిటల్ ఇప్పుడు ఫస్ట్ ఎందుకు క్రేజ్ అంటే ఇప్పుడు ఫర్టీ నైన్ ఎస్టాబ్లిష్ చేసి ఆల్మోస్ట్ మనకి అరౌండ్ టెన్త్ యానివర్సరీ కూడా జరుపుకుంటున్నాం ఫర్టీ నైన్ మనం ఓకే సో ఇప్పుడు ఫర్ అంటే ఫర్టీ నైన్ స్టార్ట్ చేసిందే ఇప్పుడు మనకి యావరేజ్ క్రౌడ్కి అంటే మనకి అందుబాటులో ఉండాలి ఫర్టిలిటీ ఇప్పుడు ఇంతకుముందు మనం చూసినట్టయితే ఫర్టిలిటీ అంటే అబ్బా అది చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ మనకు ఐవీఎఫ్ అయినా కూడా అబ్బా అది మనకి అంటే అందుబాటులో లేదు అని అనుకునేవాళ్ళు సో అది అట్లా ఉండొద్దు అది అందరికీ అందుబాటులో ఉండాలి అని స్టార్ట్ అయిందనమాట సో మనం ఇప్పుడు ఫర్టీ నైన్లో చూసినట్టయితే మన క్రౌడ్ అంటే బాగా పెట్టుకోగలిగే వాళ్ళు ఉంటారు పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు అంటే యావరేజ్గా ఉన్న వాళ్ళు ఉంటారు అందరూ వస్తారనమాట అంటే మనం అందరికీ అంటే అందుబాటులో సో అంటే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ నీడ్స్కి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ అనేది అందిస్తూ ఉంటామన్నమాట అదొకటి అది కాకుండా మన దగ్గర ఏంటి అంటే సక్సెస్ రేట్ అనేది ఎక్కువ అనమాట ఓకే సో దాని గురించి కూడా ఇంకొకటి ఏంటి అంటే ట్రాన్స్పరెన్సీ అంటే వాళ్ళకి ఏదో చెప్పి మనం ఏదో అట్లా ఉండదు అనమాట ట్రీట్మెంట్ సో మన దగ్గర ఏంటి అంటే మనం ఏం చేస్తామో అదే చెప్తాము మనం చేసిన ట్రీట్మెంటే అంటే వాళ్ళకి ఇప్పుడు ఎగ్స్ సరిగ్గా అంటే సరిగ్గా ఉన్నాయి బాగున్నాయి అని చెప్తాము లేదు ఎగ్స్ రాలేదు అంటే వాళ్ళకి క్లియర్ గా చెప్పేస్తాం ఇంకా మన దగ్గర డిశ్చార్జ్ సమ్మరీ అనేది కూడా చాలా క్లారిటీగా ఇస్తాం అన్నమాట అంటే అసలు వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇచ్చాము ఎన్ని ఎగ్స్ వచ్చాయి దాని తర్వాత మనకి ఎన్ని ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాయి ఎలా ఉన్నాయి సో అంతా మనం ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట మనకి ట్రీట్మెంట్ సో ప్రెసెంట్ డేస్లో రోజుకో హాస్పిటల్ పుట్టుకుంటూ వస్తుంది అంటే అది ఏ టైప్ ఆఫ్ హెల్త్ సంబంధించి కానీ సో బేసిక్గా టు కంపేర్ విత్ ఫిఫ్టీ నైన్ సో అదర్ హాస్పిటల్స్ మీరు ఇందా చెప్పారు ట్రీట్మెంట్ పరంగా కానివ్వండి వాళ్ళకి ఇచ్చేటువంటి గైడెన్స్ పరంగా కానివ్వండి వీఆర్ ద బెస్ట్ అని సో బట్ ఏంటి వేరే హాస్పిటల్స్తో చూసాం చాలా సఫరింగ్స్ వాళ్ళు ఎగ్స్ మీరు పెట్టినప్పుడు కానీ వాళ్ళు ఇండివిజువల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఆ తర్వాత మిస్ మిస్క్యారీ అవ్వడం ఆ తర్వాత వాళ్ళు స్ట్రగ్లింగ్స్ ఫేస్ చేయడం డి ఫేస్ అంటే మీరు యాజ్ అ డాక్టర్గా మీరు చూస్తూ ఉంటారు కదా అలాంటి సిచువేషన్స్ ఈజ్ హ్యాపెన్ ఎనీథింగ్ అంటే డెఫినెట్గా అండి ఫర్టిలిటీ జర్నీ అనేది అందరికీ స్మూత్ గా ఒకే రకంగా అయితే ఉండదు అది పేషెంట్ పేషెంట్ ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది ఇప్పుడు మనకి ఏంటి అంటే ఒకటే ఆస్పెక్ట్ వాళ్ళకి ఏదో యూపీటీ గాని బీటా హెచ్సిజి కానీ పాజిటివ్ తెప్పించాలి అంతటితో మన పని అయిపోతుంది అని అనుకోము ఏంటి అంటే వాళ్ళ చేతిలో లైవ్ బేబీ వచ్చేంత వరకు వాళ్ళ జర్నీ కానీ వాళ్ళ స్ట్రగుల్ అనేది కానీ అట్లా సాగుతూనే ఉంటుంది కాకపోతే మనం ఎప్పటి వరకు చూస్తాము మన దగ్గర పేషెంట్ని అంటే అరౌండ్ మనం ఒక ట్వెల్వ్ వీక్స్ అనమాట త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వరకు చూస్తాం ఎందుకు అంటే మన దగ్గర అంటే ఏ రకమైన ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ కానీ త్రీ మంత్స్ వరకు మనం సపోర్ట్ చేస్తే ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ చూపించుకున్నా కానీ అంటే నార్మల్గా మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ లాగానే మందులు ఇచ్చి దాన్ని చూసుకున్నట్టయితే సరిపోతుంది అందుకే త్రీ మంత్స్ అనేది క్రిటికల్ అనమాట సో ఈ త్రీ మంత్స్ పీరియడ్లో అనేది మనకి యూపీటీ పాజిటివ్ వచ్చిన దగ్గర నుంచి ఈ త్రీ మంత్స్లో అంటే చాలా జరగవచ్చు మధ్య మధ్యలో అంటే మేము చూస్తూ ఉంటాం ఫస్ట్ ఏంటి అంటే కొన్నిసార్లు బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అని అంటాం అనమాట అంటే ఏమవుతుంది అంటే మనకి యూరిన్ టెస్ట్ పాజిటివ్ వస్తుంది బీటా హెచ్సిజి కూడా బాగానే వస్తుంది అంటే మనం బాగా రావడం అంటే నార్మల్గా ఒక వంద పైన వస్తే మంచిగా వచ్చింది బీటా హెచ్సిజి అని చెప్తాం అనమాట సో అట్లా కాకుండా కొంతమందికి ఫిఫ్టీ రావడము సెవెంటీ ఫైవ్ రావడము దీన్ని బయోకెమికల్ అంటాం ఆ తర్వాత మనకి వంద వచ్చిన తర్వాత కూడా వంద పైన వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నెక్స్ట్ మనం రిపీట్ చేసి చూస్తాం అనమాట బీటా హెచ్సిజి మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత అంటే మనకి డబ్లింగ్ అనేది అవ్వాలన్నమాట అంటే ఇప్పుడు మనకి వన్ ట్వంటీ అనుకోండి బీటా హెచ్సిజీ మళ్ళీ మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత చూస్తే కంపల్సరీగా అది టూ హండ్రెడ్ పైన ఉండాలన్నమాట అట్లా వచ్చింది ప్రెగ్నెన్సీ అంటే అది మంచిగా సాగిపోతున్నట్టు అట్లా కాకుండా ఫస్ట్ మనకి వన్ ఫిఫ్టీ వచ్చి కొంతమందికి మళ్ళీ ఫిఫ్టీస్ సిక్స్టీస్ అంటే దాని తర్వాత డ్రాప్ అయిపోతూ ఉంటుంది అనమాట అదొకటి దాన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటాం